నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం తెస్తున్నటువంటి ఒత్తిళ్లు తట్టుకోలేక సిన్సియర్ ఐపీఎస్ అధికారులు రాష్ట్రాన్ని వదిలి కేంద్రాన్ని సర్వీసులకి ఇతర రాష్ట్రాలకి డెప్యుటేషన్ వెళ్ళిపోవడానికి సిద్ధమవుతా ఉన్నారు అంటూ ఒక ప్రచారం అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తోంది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా ప్రతిపక్షాల మీద, అంటే గత ప్రభుత్వంలోని పెద్దలు లేదా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు పెట్టాలి అంటూ ఐపీఎస్ అధికారులపైన ఒత్తిళ్లు తెస్తూ ఉన్నారు. మరి ఇందులో ఈ క్రమంలో సీనియర్ అండ్ సిన్సియర్ ఐపీఎస్ అధికారులంతా కూడా ఈ ఒత్తిళ్లు తాళలేక రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు డెప్యుటేషన్ పైన కేంద్ర సర్వీసులకి ఇతర రాష్ట్రాలకి. ఇదంతా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకే ప్రధానమైనటువంటి ప్రియారిటీ ఇస్తోంది అన్నటువంటి ఆరోపణలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి చెప్పాడా ఇది? జగన్మోహన్ రెడ్డి చెప్పిన అంటే సాక్షి చెప్పింది అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే. జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న మీరు రిక్వెస్ట్ ఒకటి పంపించండి. PSR Anjaneyulu, Vishal Gunni, Kanti Rana Tata, Sunil Kumar వీళ్ళని కూడా కొంచెం సెంటర్కి డెప్యుటేషన్కి వెళ్ళిపోమని చెప్పండి. ఇటువంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళని కూడా ఏదన్నా వీలైతే సెంటర్కి డెప్యుటేషన్కి వెళ్ళిపోండి అని చెప్పించండి. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళ వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉంటుంది. చాలా వాళ్ళది చాలా పెద్ద వ్యవస్థ. వాళ్ళకి ఇంటర్నల్ సపోర్ట్ సిస్టమ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం తలుచుకున్నా కానీ ఇప్పటి వరకు సునీల్ కుమార్ మీద ఎగనెస్ట్గా పోలేకపోతున్నది. పిఎస్ఆర్ ఆంజనేయులకు కానీ, విశాల్ గున్ని కానీ, కాంతిరాణా టాటా కానీ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డా కానీ వాళ్ళని ఏం చేయలేకపోతున్నది. ఏం చేయలేకపోవటం అంటే పోస్టింగ్ ఇవ్వలేదు, తర్వాత సస్పెండ్ చేశారు, అంతవరకే. వాళ్ళ ఉద్యోగం పీకేయించలేకపోతున్నది. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏబి వెంకటేశ్వరరావుని ఎట్లా టార్చర్ పెట్టాడో చూసాం. జగన్మోహన్ రెడ్డి లాగా టార్చర్ పెట్టా అంటే జగన్మోహన్ రెడ్డి థర్డ్ డిగ్రీలో మాస్టర్ చేశాడు. థర్డ్ డిగ్రీ అంటే మీరేదో అదేదో డిగ్రీ అనుకోమాకండి. థర్డ్ డిగ్రీ అని ప్రజల్ని, ఎదుటి వ్యక్తిని హింసించటం, అందులో మాస్టర్స్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. లేని కేసుని ఆపాదించి ఏబి వెంకటేశ్వరరావుని అసలు దారుణంగా హింసించాడు, మానసికంగా, సామాజికంగా, అన్ని రకాలుగా. జీతం కూడా ఇవ్వాల, ఆర్థికంగా కూడా హింసించాడు. అటువంటి హింసలకి గురి చేసినా కానీ AB Venkateswara Rao అని జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోయాడు. అంటే నేను అనేది ఏంటంటే, అంత శాడిస్టిక్ మెంటాలిటీ ఉన్న వ్యక్తే ఏమీ చేయలేకపోతే డెమోక్రటిక్గా పరిపాలన చేద్దాం అనుకున్న చంద్రబాబు ప్రభుత్వానికి వాళ్ళకి ఏముంటుంది? వాళ్ళకి ఐపీఎస్ ఆఫీసర్లని వేధించాలన్న ఉద్దేశం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? ఇక్కడ చాలామంది ఇంకా యాక్షన్ తీసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో. తెలుగుదేశం క్యాడర్ గొడవ పెడుతున్నది అది. నిన్నగాక మొన్న వాడెవడో ఒకడు వచ్చి గుంటూరులో పట్టాభిపురంలో అపాయింట్మెంట్ చేసుకున్నాడు. డైరెక్ట్ వాడు YCP candidate, CI post SI post ఏదో
సిఐ గారు
డైరెక్ట్ పోస్టింగ్ చేసుకుని ఎట తెచ్చుకున్నాడో తెలీదు.
రాత్రికి రాత్రే వచ్చి ఆయన జాయిన్ కూడా అయిపోయాడు.
మరి అంటే ఏంటి, కూటమి ప్రభుత్వం పోలీస్ అధికారులు కానీ లేకపోతే ఐఏఎస్ అధికారులను కానీ వాళ్ళని వేధించి అటువంటి పనులు లేవు. ఎవడు పని ఆడు చేసుకుంటున్నాడు, ఎవడు పోస్టింగ్ ఆడు తెచ్చుకుంటున్నాడు. ఇటువంటి ప్రభుత్వం మీద నేను అలిగి సెంటర్కి వెళ్తాను అంటే you are most welcome, go. ప్రజలు అదే అడుగుతున్నారు. నీలాంటి ఇన్ఎఫిషియంట్ ఫెలోస్ కానీ, డబ్బులు తీసుకొని పనులు చేసి పెట్టే పోలీస్ అధికారులు కానీ మాకు వద్దు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్తున్నారు. అందుకని ఇక్కడ మీకు అంటే దీంతో మీరు అడిగిన క్వశ్చన్తో సంబంధం లేదు కానీ ఇంకొక చిన్న విషయం చెప్తా. జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 24 మంది నాన్ ఐఏఎస్ఎల్ని, అంటే ఐఆర్టిఎస్, ఐఆర్ఎస్, డిఫెన్స్ అకౌంట్స్ ఇటువంటి చోట్ల నుంచి దాదాపుగా 24 మంది అధికారులను తెచ్చుకున్నాడు. అందరూ రెడ్లే. ఇట్లా బయట రాష్ట్రాల్లో వాళ్ళందరూ బయట రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు. బయట రాష్ట్రాల్లో పనిచేసే ఈ ఐఆర్ఎస్, ఐటిఎస్, ఈ వీళ్ళందరినీ కూడా, ఐఐఎస్ వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి ఏరి కోరి తెచ్చుకున్నాడు. వాసుదేవరెడ్డిని తెచ్చుకొని బ్రూవరీస్ కార్పొరేషన్ ఎండీకి పెట్టాడు. అతను Indian railway service Guntakal డివిజన్లో పనిచేసేవాడు. గుంతకల్లు డివిజన్లో ఈ ర్యాకులు కేటాయించే పనిలో ఉండేవాడు అతను. ర్యాకులు కేటాయించటం అంటే చాలా కంపెనీల వాళ్ళందరూ అతనికి ఏదో ఒక విధంగా పని చేయించుకుంటూ పోతుంటారు. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తే ర్యాకులు కేటాయించేవాడు ఈ వాసుదేవరెడ్డి. అందుకనే అతన్ని తెచ్చి బ్రూవరీస్ కార్పొరేషన్ ఎండీకి పెట్టుకు. ఇది నీకు ఒక ఎగ్జాంపులే చెప్తున్నా, ఇటువంటివి 24 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, అతను ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్ IIS, అతన్ని తీసుకొచ్చి ఇన్ఫర్మేషన్ కమిషనర్గా పెట్టాడు.
ధర్మారెడ్డి
దోచిపెట్టాడు, సాక్షికి 570 కోట్లు దోచిపెట్టాడు. అందరూ రెడ్లే, అందరూ నాన్ ఐఏఎస్లే తీసుకొచ్చి ఐఏఎస్ పోస్టుల్లో పెట్టాడు. ఐఏఎస్లకి, రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ అధికారులకి, అంటే స్టేట్ క్యాడర్ ఐఏఎస్ అధికారులకి ఘోరమైన మోసం చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇంతకన్నా క్లియర్గా ఎవరైనా చెప్తారా? ఇంతకన్నా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇంకేమన్నా ఉందా? అంత అన్యాయం చేస్తేనే ఐఏఎస్ అధికారులు నోరు మూసుకొని కూర్చొని ఉన్నారు. అటువంటిది ఎంత హెరాస్ చేశాడు. ఇంకొక విషయం చెప్తా మీకు. తిరుమల తిరుపతి దేవస్థానాలు అంటే మనం అసలు తిరుమల అన్న సెంటెన్స్ రాగానే మనం చేతులు ఎత్తి దండం పెడతామా? ఎంతో పవిత్రమైనది కదా, అందరికీ పవిత్రమైనది. కలియుగ వెంకటేశ్వర స్వామి కొలువు ఉండే సన్నిధి, అక్కడికి తీసుకొచ్చి డిఫెన్స్ అకౌంట్స్ వాడిని తెచ్చేశాడు. ఆయన మహాత్ముడి నామధేయం చెప్పమంటారా? ధర్మారెడ్డి. తీసుకొచ్చి అక్కడ పెట్టావు. ఏం చేసావు నువ్వు? అక్కడ పెట్టిన తర్వాత అన్ని అవకతవకలేనా? లడ్డు అపవిత్రం దగ్గర నుంచి అన్ని చేశాడా? ఇప్పుడు అది ఐఏఎస్కి ఇవ్వాల్సిన పోస్ట్, అది సీనియర్ మోస్ట్ ఐఏఎస్కి ఇవ్వాల్సిన పోస్ట్, అది సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్కి ఇవ్వాల్సిన పోస్టుని నువ్వు దొడ్డిదారిన తెచ్చుకున్న నీ రెడ్డి అధికారికి ఇచ్చావు. ఇవి ఎందుకంటే అదేంటండి ఆ రెడ్ల గురించి మీరు ఇట్ట మాడతారు అనొచ్చు మీరు. నేనైతే రెడ్డి కాదు, కమ్మ కాదు. నేనేంటి అంటే ఇప్పుడు నువ్వు పద్ధతి తప్పి ప్రవర్తించావు జగన్మోహన్ రెడ్డి అని చెప్పటమే నా ఉద్దేశం. నువ్వు అంత పద్ధతి తప్పి ప్రవర్తించిన నీ మీదే ఐఏఎస్లు తిరుగుబాటు చేయలే, వాళ్ళంతటి వాళ్ళు సర్దుకున్నారు. మొన్న ఒక ప్రోగ్రామ్ ఏదో అన్స్టాపబుల్ ప్రోగ్రాము, లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ ఎందులోనో ఒక ఎపిసోడ్లో ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక విషయం చెప్పాడు. ఒక ఐపీఎస్ ఆఫీసరు నా దగ్గరికి ఏడుస్తూ బాధతోటి వచ్చాడు, బలవంతంగా నా చేత కొన్ని పనులు చేయించాడని చెప్పి నాతో చెప్పాడు. ఆ పేరు చెప్పను నేనని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ ప్రోగ్రాంలో ఎందులోనో చెప్పాడు. అంటే అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఎంత వేధించాడు, ఐపీఎస్లను ఎంత వేధించాడు, ఎంతమందిని ఎట్లా బ్లాక్మెయిల్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు చెప్పమంటారా మీకు? ఐపీఎస్ఎల్ని ఐఏఎస్ఎల్ని ఎట్లా లొంగ తీసుకుంటాడు చెప్పమంటారా? ఒక తప్పు జగన్మోహన్ రెడ్డి చేయిస్తాడు, ఒక తప్పు చేయిస్తాడు ప్రతి ఆఫీసర్ తోటి చేయించి ఆ రికార్డు తన దగ్గర పెట్టుకుంటాడు.
ఆ తర్వాత తనకు కావాల్సిన ఫైల్ పంపిస్తాడు. దాని మీద సంతకం పెట్టను అంటే ఇది చూపిస్తాడు, నీ జుట్టు నా చేతిలో ఉంది పెట్టు అంటాడు. This is the modus operandi. ఇప్పటివరకు ఎవడు చెప్పాల ధైర్యంగా నేను చెప్తున్నా, this is the modus operandi of Jaganmohan Reddy. అందుకని మనం ఏంటంటే ఇవన్నీ తవ్వుకుంటూ పోతే చాలా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర. అందుకని నీ చేతిలో పేపర్ ఉంది కదా, నీ చేతిలో టీవీ ఛానల్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే ఇక్కడ ఈ రోజున రాష్ట్రంలో ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ స్వతంత్రంగా పనిచేస్తున్నారు. వాళ్ళ తెలివితేటలకి పదును పెడుతున్నారు. ఇప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరుగుతున్నది, ఎట జరుగుతుందో చూడండి ఒక్కసారి చూడు జగన్మోహన్ రెడ్డి. కలెక్టర్ల కాన్ఫరెన్స్ అంటే ఏంటో తెలుస్తుంది నీకు. నువ్వు పెట్టావు కలెక్టర్ల కాన్ఫరెన్స్, ఏం చెప్పావు? ప్రజావేదికను కూలగొట్టమని చెప్పావు, నువ్వు చెప్పింది అది. ఆ తర్వాత మళ్ళీ కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టావా? నీకు చేతగాల. మొత్తం కన్ఫర్డ్ ఐఏఎస్ఎల్ వేసుకున్నాడు కలెక్టర్లుగా జగన్మోహన్ రెడ్డి. తన మాట వినాలని డైరెక్ట్ ఐఏఎస్ఎల్కి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వకు 50% వాళ్ళకి ఇవ్వాలి, 50% వీళ్ళకి ఇవ్వాలి. 90% కన్ఫర్డ్ వాళ్ళని వేసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు? ఇవన్నీ ప్రశ్నలు తవ్వుకుంటే తలకెత్తుకోలేనంత తయారవుతాయి. అందుకని అనవసరమైన విషయాల్ని ప్రచారం చేయటం మానుకుంటే బెటర్.
రైట్, ఇది చూస్తా ఉన్నాం కదా, గడిచిన 5 ఏళ్ల తన పాలనలో ఐఏఎస్ల్ని ఐపీఎస్ల్ని వేధించి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆ ఐఏఎస్లు ఐపీఎస్లు స్వతంత్రంగా పనిచేస్తూ ఉంటే మళ్ళీ ప్రజల్లోకి కావాలని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని తన చేతిలో సాక్షి పత్రిక లేదంటే ఒక ఛానల్ ఉంది అని చెప్పేసి ఆ వాటి ద్వారా ఇలాంటి తప్పుడు ప్రచారాలను అయితే తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చేష్టల్ని, ఇలాంటి వ్యవహార శైలిని మార్చుకోకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు చవిచూడక తప్పదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.